హలో ఎవ్రీవన్, చాలా మంది కస్టమర్స్ కమర్షియల్ హౌసెస్ కావాలని కాల్ చేస్తున్నారు. సో మీకోసమే సర్చ్ చేసి మీ ముందుకు ఈ వీడియో తీసుకురావడం జరిగింది. చూడండి, హౌస్ అయితే చాలా బాగుంది. మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే 4 షటర్స్ ఇచ్చారు. మనకి ఇక్కడ రెంట్ వచ్చేసి పర్ షటర్ కి 10,000 ఇస్తున్నారు. రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి alwalలో లొకేటెడ్ అయింది. alwal IG స్టాచ్యూకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. చూడండి, south east corner house, G+2, ground floor లో 4 షటర్స్ వచ్చాయి. అండ్ ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ లో 1 BHK 1 BHK portion వచ్చింది. మనకి ఫ్రంట్ రోడ్స్ వచ్చేసి 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. చూడండి, చాలా స్పేసియస్ గా ఉన్నాయి ఎవ్రీథింగ్. అంటే మన షటర్స్ కూడా చూసుకున్నట్లయితే
చూస్తున్నారు కదా, మనకి సౌత్ సైడ్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ వచ్చింది. అండ్ ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ వచ్చింది. కాలనీ అయితే చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. చూడండి, మనకి రోడ్డుకి నియర్ బై లో ఉంది. 60 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ హౌస్ వచ్చేసి 60 స్క్వేర్ యార్డ్స్ లో G+2 construction చేశారు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. చాలా బ్రాండెడ్ యూజ్ చేశారు. ఎవ్రీథింగ్ కూడా చాలా నీట్గా ఉంది. చూడండి, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము.
చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. చూడండి, మనకు మెయిన్ డోర్ వచ్చేసి ఇండియన్ టేక్ వుడ్ యూజ్ చేశారు. మనకి ఫాల్ సీలింగ్ కూడా చూసుకున్నట్లయితే కంప్లీట్ అయిపోయింది. హైట్ చూసుకున్నట్లయితే స్లాబ్ హైట్ 11 ఫీట్ హైట్ ఇచ్చారు. మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చేసింది ఫస్ట్ ఫ్లోర్ లో చూసుకున్నట్లయితే. అండ్ సెకండ్ ఫ్లోర్ లో కూడా సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. చాలా బాగుందండి ఓవరాల్ గా హౌస్ అయితే. కమర్షియల్ పర్పస్ చూసుకునే వాళ్ళకైతే, సెమీ కమర్షియల్ పర్పస్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ హౌస్. చూడండి, కిచెన్ కూడా చాలా బాగా ఇచ్చారు. గ్రానైట్ ఫినిషింగ్ అండ్ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. ఓవరాల్ గా హౌస్ చాలా బాగుంది. అలాగే మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ మన ఛానల్ కి. చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే వాష్ ఏరియా, వాష్ ఏరియా పక్కనే కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ 1 బెడ్రూమ్ వచ్చింది మనకి. ఇక్కడ వాష్ ఏరియా పైన లాఫ్ట్ కూడా ఇచ్చారు, స్టోరేజ్ కి యూజ్ అవుతుంది. చూడండి, సింగిల్ బెడ్రూమ్ అయినా పర్లేదు, బాగానే స్పేసెస్ వచ్చింది. హైట్ అయితే బాగా ఇచ్చారండి, slab height 11 feet height and fall ceiling కూడా బాగుంది. అండ్ వెంటిలేషన్ పరంగా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బోరు మంజీరా కనెక్షన్ ఉన్నాయి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ టోటల్గా మనకు ఈ హౌస్కి బిల్డప్ ఏరియా వచ్చేసి 1500 SFT వస్తుంది. సేమ్ ఉంటుంది ఫస్ట్ సెకండ్ ఫ్లోర్.
చూసారు కదా, ఓవరాల్ గా హౌస్ అయితే చాలా బాగుందండి. హౌస్ జస్ట్ alwal ఐజీ స్టాచ్యూకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. And Saint Michael school, Pallavi model school just walkable distance లో ఉన్నాయి. ఎవ్రీథింగ్ షాప్స్ కూడా, బస్ స్టాప్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాయి. అండ్ ఈ హౌస్ కి టోటల్ RentalIncome 60,000 వరకు వస్తుంది అని చెప్తున్నారు బిల్డర్ గారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. ఈ హౌస్ కి కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి జస్ట్ 98 lakhs. 98 lakhs లో మనకి ఇంత 60,000 రెంట్ వచ్చేదండి, చాలా రేరు. నా ఛానల్ ఎవరైతే ఫాలో అవుతున్నారో ఇమీడియట్ గా వచ్చి విజిట్ అవ్వండి. అండ్ ప్రైస్ అనేది నెగోషియబుల్ కూడా అవుతుంది. సో మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో షేర్ చేస్తూ ఉండండి. అలాగే మీ properties ని మన ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటున్నారా అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for supporting us.